vinayakachavithi పండగ శుభాకాంక్షలు. vinayakachavithi రోజున గణపతి పూజలో ప్రత్యేక ఆకర్షణ పాలవెల్లిది. ఈ పూజలో పాలవెల్లికి ఎంతో విశిష్టత ఉంది. ముందుగా పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి మామిడి తోరణాలను కడతారు. ఈనాటి మన పాలవెల్లికి మామిడి తోరణాలు, పండ్లు, కాయలు అన్నీ శ్రీరామనామముతో అలంకరించుకుందాము. ఈ పాలవెల్లికి మొక్కజొన్న పొత్తులు, వెలగపండ్లు, మారేడు కాయలు, నారింజకాయలు, జామకాయలు, సీతాఫలాలు మొదలైనవి ప్రకృతిలో లభించే వాటిని కడతారు. మరి అలా ఎందుకు కడతారు అంటే గణాలకు అధిపతి గణపతి. ఏ శుభకార్యం తలపెట్టినను విఘ్నములు కలగకుండా మొదటగా పూజించేది గణపతిని. మరి ఆ తొలి పూజలందుకునే గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. ఆకాశంలోని పాలపుంతతో పోలుస్తారు పాలవెల్లిని. ఆకాశంలో ఎన్నో నక్షత్రాలు ఉన్నట్లు ఈ పాలవెల్లికి కట్టే పండ్లు కాయలు నక్షత్రాలకు సూచన. గణపతి పూజ అంటే ప్రకృతిని ఆరాధించడం. పాలవెల్లికి కట్టే కాయలు, పూజకు ఉపయోగించే పత్రి ప్రకృతిలో జీవశక్తికి సృష్టికి ప్రతీకలు. ప్రకృతిలో భూమి సృష్టి, పత్రి స్థితి, ఆకాశం లయం వంటి ఈ మూడు స్థితులను సూచిస్తాయి. మట్టి vinayakudu భూమికి ప్రతీకగా, పత్రి జీవశక్తికి, పాలవెల్లి ఆకాశానికి ప్రతీకగా ఉంచి ఆరాధించడం ఓ పరిపూర్ణతను ఇస్తాయి. ఏ దేవత పూజకైనా షోడశోపచార పూజలో ఛత్రాన్ని సమర్పిస్తాము. ఓంకార స్వరూపుడు గణాలకు అధిపతి అయిన స్వామికి భక్తికి గౌరవానికి చిహ్నంగా పాలవెల్లిని ఛత్రంగా అమర్చుతారు. పాలవెల్లి చతురస్రాకారంలో ఉంటుంది. ఇది నాలుగు దిక్కులకు ప్రతీకగా పాలవెల్లి కట్టడం అనేది విశ్వంలో మన స్థానాన్ని గుర్తు చేసుకుంటూ ప్రకృతిని, ఆ అనంత విశ్వాన్ని ఆరాధించడం మన సంస్కృతి సంప్రదాయం. జై గణేష, జై జై గణేష, జై sriram.